యం బ్రహ్మా వరుణేంద్ర రుద్రమరుతస్తున్వంతి దివ్యైస్తవైః వేదైః సాంగపదః క్రమోపనిషదైః గాయంతి యం సామగాః ధ్యానావస్థిత తద్గతేన మనసా పశ్యంతి యం యోగినో యస్యాంతం న విదుః సురాసురగణాః దేవాయ తస్మై నమః. అశ్రద్ధయా హుతం దత్తం తపస్తప్తం కృతం చ యత్ అసదిత్యుచ్యతే పార్థ న చ తత్ప్రేత్య నో ఇహ. ఓం ఇతి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే శ్రద్ధాత్రయ విభాగయోగో నామ సప్తదశోధ్యాయః సమాప్తః. పరమార్థ సాధనలైనందు కానీ లేక వ్యవహారములందు కానీ శ్రద్ధకి అత్యధికమైన ప్రాధాన్యత ఉంటుంది. శ్రద్ధ లేకపోతే ఏ కార్యమైనా విఫలమే అవుతుంది. ఇంకా పరమాత్మ విషయంలో ఇంకా శ్రద్ధ ఉండాలి. కనుకనే భగవానుడు గీతలో అనేక చోట్ల శ్రద్ధను గురించి చాలా చాలా ఖచ్చితంగా పాటించవలసిన నియమాలని విషయాలని తెలియజేశారు. ఈ శ్లోకంలో ఇంచుమించుగా శ్రద్ధ ఏ రకంగా ఉండాలో తెలియజేస్తూ ఈ శ్లోకంతో శ్రద్ధాత్రయ విభాగం పూర్తి చేస్తున్నారు. ఇంకొక అధ్యాయంతో భగవద్గీతలో ఉన్నటువంటి 18 అధ్యాయాలు పూర్తవుతాయి. అయినా భగవానుడు ఇక్కడ కూడా శ్రద్ధను గురించి చెప్పడానికే ఇష్టపడుతున్నాడు. ఏ కార్యమైనా సరే, అది హోమం కానీ, జపం కానీ, దానం కానీ, అధ్యయనం కానీ ఏదైనా సరే శ్రద్ధతో చేయకపోతే అది నిరుపయోగం అవుతుంది. దైవ సంబంధం లేనిది పైన అస్సలు చేయదానితో సమానం అవుతుంది. వంట చేయడానికి పనికి వచ్చే వస్తువులన్నింటినీ అన్నీ ఉన్నాయి, కానీ వంట చేసేవాడికి శ్రద్ధ లేకపోతే ఉప్పు వేయవలసిన చోట రుచి లేని వంటలు తినడానికి ఎవరూ ఇష్టపడరు కదా. అలాగే ఆధ్యాత్మిక క్షేత్రంలో కూడా ముముక్షువులకి ఎన్ని గుణాలు ఉన్నప్పటికీ శ్రద్ధ లేకపోతే ఆ సాధన ఏమాత్రము ఫలించదు. అప్పుడు అతడు చేసిన పని కూడా, అతను చేసినవి కూడా చేయని దాంతో సమానమే అవుతుంది. కనుక ఇహలోకంలో పరలోకంలో కూడా శ్రేయస్సును కలిగించే అశ్రద్ధను విడిచిపెట్టి, శ్రేయస్సును కలిగించనటువంటి అశ్రద్ధను విడిచిపెట్టి శ్రేయస్సును కలిగించే శ్రద్ధను కలిగి ఉండి సమస్త కార్యాల్లోనూ శ్రద్ధ కలిగి ఉండి పనులు చేసినట్లయితే పరమార్థం దాన్ని చాలా వేగంగా పొందుతాం. ఆ పరమార్థాన్ని తెలుసుకోవడమే ఈ శ్రద్ధాత్రయ విభాగం యొక్క ముఖ్య ఉద్దేశం. జై గురుదత్త.